నటరాజస్వామి ఆలయానికి కుడివైపుగా విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది. శివకేశవులిద్దరూ ఒకే ప్రాంగణంలో ఉన్న ఆలయాలున్నాయి, కానీ పక్క పక్కనే ఉంటూ మూల విరాటులుగా పూజలందుకునేది ఈ చిదంబర ఆలయంలో మాత్రమే.
ఇక్కడి శ్రీ మహావిష్ణువు కొలువుదీరిన కథనం ఏంటంటే, ఒకసారి తన నృత్యం గొప్పదంటే తన నృత్యం గొప్పదని శివపార్వతులు వాదనకు దిగారు. ఇద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకోవడానికి నిర్ణయించుకున్నారు. దానికి మధ్యవర్తిగా న్యాయ నిర్ణేతగా శ్రీ మహావిష్ణువును ఆహ్వానించారు. ఆది దంపతులు శివపార్వతుల మధ్య జరగనున్న పోటీని తిలకించడానికి ముక్కోటి దేవతలు, మహర్షులు, యక్ష కిన్నర కింపరుష గంధర్వాదులు కూడా హాజరయ్యారు.
శివపార్వతులిద్దరూ ఒకరికొకరు తీసిపోకుండా అందరూ మైమర్చిపోయే విధంగా నృత్య రీతులు ప్రదర్శించారు. ఆ నృత్యంలో నటరాజస్వామి తన కర్ణాభరణాన్ని అంటే చెవి కుండలాన్ని కిందకు విడిచి దానిని మళ్ళీ తన కాలితో తీసుకొని తిరిగి చెవికి అమర్చుకున్నాడు. ఆ విగ్రహాన్ని కూడా మనం ఆలయంలో చూడొచ్చు. స్త్రీగా తాను అలాంటి ఊర్ధ్వతాండవాన్ని ప్రదర్శించలేనని చెప్పి అమ్మవారు తన ఓటమిని అంగీకరించింది.
అయితే అమ్మవారు ఒక స్త్రీగా అలాంటి భంగిమను పెట్టడం ఇష్టం లేక మాత్రమే తన ఓటమిని అంగీకరించింది. అంతే తప్ప నిజంగా నృత్యంలో ఇద్దరూ సరిసమానమే. ఆ సమయంలో పార్వతీదేవి ఆగ్రహంతో రగిలిపోతూ ఉగ్రకాళిగా కొలువు తీరింది. ఈ నాట్య ప్రదర్శన జరిగింది స్వర్ణసభలోనే. అందుకే అక్కడే తూర్పు ముఖంగా శయన భంగిమలో గోవిందరాజు స్వామివారు నటరాజస్వామిని చూస్తున్న భంగిమలో ఉంటారు. ఇంతకు ముందు చెప్పిన కాళీ అమ్మవారి ఆలయం చిదంబర ఆలయానికి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఈ ఆలయంలో ముఖ్యంగా దర్శించుకోవాల్సింది మూలనాథర్ ఆలయం. మహాశివుడు ఈ క్షేత్రంలో నటరాజస్వామిగా అవతరించక ముందు ఉన్న శివలింగం. నటరాజస్వామి సతీమణి అయిన శివగామి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. తప్పక దర్శించుకోండి.